అందరికీ నమస్కారం. మనం మొదటి ఫేజ్ జనరల్ జీపీ ఎలక్షన్స్ కు మొదటి ఫేజ్ కు రేపు బందోబస్తు గురించి ఈరోజు మనం మీరు సమావేశం. మీరందరూ కూడా కొన్ని పాయింట్లు, ఎన్ని బందోబస్తులు చేసినా కూడా మనకు అది కొత్తగానే ఉంటుంది. కొన్ని విషయాలు ఎప్పటికీ ఎప్పటికప్పుడే నేర్చుకుంటూ ఉంటాయి. సో కొన్ని సూచనలు ఏంటంటే, మనకు స్టాటిక్ బందోబస్తు ఉంటుంది, రూట్ బందోబస్తు ఉంటుంది, స్ట్రైకింగ్, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఇవి బందోబస్తు ఉంటుంది. సో ఎవరైతే రూట్ మొబైల్స్ ఎవరు ఉన్నారో, రూట్ ఎవరు, ఆ రూట్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో మీరందరూ మీరందరూ కూడా మన పోలింగ్ స్టాఫ్ని క్షేమంగా వాళ్ళ కౌంటింగ్లో వార్డ్ మెంబర్స్ కూడా ఇంపార్టెంట్. వాళ్ళు ఎవరైతే వార్డ్ మెంబర్లు గెలిచిన వాళ్ళు ఉంటారో, సర్పంచ్ ఎన్నుకుంటారో, ఖచ్చితంగా వాళ్ళని వార్డ్ మెంబర్లు గెలిచి ఎన్నికైన వాళ్ళని ఎవరు కూడా బయటికి పంపొద్దు, వాళ్ళని లోపలనే ఉంచుకో. మీరు ఎక్కడైతే కొంచెం సమస్యాత్మకంగా ఉంటుందో అక్కడ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. పెట్రోలింగ్ కూడా ఈ రోజు నైట్ ఇక్కడే ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితిలో నా ఇల్లు ఇక్కడే ఉంది, నా పక్కనే అది ఇదని ఎట్టి పరిస్థితిలో పోవద్దు. లొకేషన్ వదిలిపెట్టి ఎట్టి పరిస్థితిలో పోవద్దు. అదేవిధంగా లైన్ ముగ్గు వేయించుకోవాలి. అదేవిధంగా రేపు కూడా ఒకసారి లైన్ వేసుకోవాలి. మన ఎవరైతే వచ్చే అధికారులు ఉంటారో
ఆఫీసర్లు ఎవరినో వాళ్ళందరూ కూడా కలుసుకొని వాళ్ళతో పాటే మీరు బస్సులో పోవాలి. ఎవరు కూడా ఓన్ వెహికల్స్లో పోవద్దు కంపల్సరీగా. కంపల్సరీగా బస్సులో ఎక్కడైతే పోలింగ్ బూత్ డ్యూటీ చేసినారో అందరికి కూడా పోలింగ్ స్టేషన్ అక్కడ పోయి కంపల్సరీగా బస్సులో పోవాలి. మళ్ళీ బస్సులోనే రిటర్న్ రావాల్సింది తప్ప ఓన్ వెహికల్స్ ఎట్టి పరిస్థితులు యూజ్ చేయదు.
ఉన్నది, మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. అదేవిధంగా మనకి ఇది మొదటి ఫేజ్, తర్వాత ఇంకా రెండు ఫేజ్లు ఉంటాయి. అవి కూడా ఇది విజయవంతం చేస్తే అవి కూడా చేస్తాము. విజిట్ చేసేసి ఖచ్చితంగా అక్కడ చక్కదిద్దే పని వస్తుంది. కాబట్టి.